తెలంగాణ సమాజం మొత్తం ఉలిక్కిపడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారికి కాళేశ్వరం ప్రాజెక్టు మీద అటెండ్ కావాలని చెప్పేసి నోటీసులు ఇవ్వడం అనేది తెలంగాణ సమాజం మొత్తం కూడా ఉలిక్కిపడే విధంగా, బాధపడే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ చేసింది. ఈరోజు కేసీఆర్ గారు నోటీస్ ఇచ్చాడు కాదు, ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెచ్చుకున్న తెలంగాణ సమాజం మొత్తం మీద, తెలంగాణ ప్రజల మీద మొత్తాన్ని మీద దాడిగా భావిస్తూ మీరు ఇచ్చిన నోటీసు కేసీఆర్ అనుకుంటున్నారు కావచ్చు, మీరు ఇచ్చిన నోటీసు కాళేశ్వరం పంట మీద లక్షలాది మంది రైతులు పండించిన పంటకు సజీవంగా ఉండే కాళేశ్వరం ప్రాజెక్టుకు ఈరోజు ఆ రైతులందరికీ మీరు నోటీస్ ఇచ్చినట్టు, 50-60 సంవత్సరాల కరువును ప్రాలదోలిన కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్ర సాధించిన భాగంగానే ఈరోజు రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నందుకు ఆ సంతోషంలో రైతులందరి మీద నోటీస్ ఇచ్చినట్టుగా భావిస్తూ ఈరోజు మీకు రేవంత్ రెడ్డి గారు ఒక పైశాచిక ఆనందం పొందిండు. కేసీఆర్ గారు నోటీస్ ఇచ్చినాం, కేసీఆర్ గారు కాళేశ్వరం మీద అటెండ్ అవుతారు అని ఒక పైశాచిక ఆనందం పొందుతున్నాడు ఈరోజు. నేను ఒక్కటి సూటిగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, మీరు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిందని తెలంగాణ సమాజం మొత్తాన్ని కూడా ఒక తప్పుదో పట్టించేసిండ్రు. ప్రాజెక్టు మొత్తం కూలిపోయిందని, దాని మీద ఎంక్వైరీ కమిషన్ వేసినామని చెప్పేసి అన్నీ తప్పుదో పట్టింది. మళ్ళీ ఒక్కసారి మీకు చెప్తున్నాం, ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక మేడిగడ్డతో పాటు మిగతా 2 బ్యారేజీలు, 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 19 సబ్స్టేషన్లు, 21 పంప్ హౌజులు, 200 కిలోమీటర్ల సొరంగాలు, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాళ్లు, 95 కిలోమీటర్ల ప్రెజర్ మైన్స్, 141 TMC storage capacity, 50 మీటర్ల ఎత్తు లిఫ్ట్లు, 240 టీఎంసీల నీటి నిల్వ ఉన్న ప్రాజెక్టే ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు. అందులో మొదటి 3 బ్యారేజీలలో ఒక్క బ్యారేజీలో ఉన్న 85 పియర్లలో ఒక 3 పియర్లు, 2 నుంచి 3 పియర్లు కుంగిపోతే దాన్ని కాళేశ్వరం మొత్తం కూలిపోయిందని ఒక ప్రచారం చేసి ఒక కమిషన్ ఇచ్చినాను. నేను సూటిగా అడుగుతున్నా, మరి నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుంకిశాల రిటర్నింగ్ వాళ్ళు మొత్తం కూలిపోయింది.
మరి మీరు ఈ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటి కడుతున్నా. సుంకిశాల వాళ్ళు ఊరిపోతే, రిటర్నింగ్ వాళ్ళు ఊరిపోతే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ రాదు, కమిషన్ రాదు, కనీసం విచారణ కూడా ఆదించారు. ఎస్ఎల్బిసి పెద్ద దుర్ఘటన, 8 మంది చనిపోయారు. ఆ 8 మంది చనిపోతే ఎన్డీఎస్ఏ రాదు, విచారణ అయ్యేది, కేంద్ర ప్రభుత్వం రాదు, రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు వారు విచారణ చేయరు, సీఎం కూడా పోయే పరిస్థితి లేదు. ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తుపోతలలో వట్టెం రిజర్వాయరు పంపులు మొత్తం మునిగిపోతాయి, ఒక్క మంత్రి పోయి చూసిన పరిస్థితి లేదు. అక్కడికి ఎన్డీఎస్ఏ రాదు, అక్కడికి విచారణ కమిషన్ వేయరు, ఏ విచారణ కమిషన్ ఉండదు. ఖమ్మం పెదవాగు గేట్లు మొత్తం కొట్టుకపోయినాయి, ఇంతవరకు దాని మీద ఎన్డీఎస్ఏ రాదు, కనీసం విచారణకు ఆదేశించరు. అంతెందుకు పెద్ద స్కామ్, సివిల్ సప్లై స్కామ్, కేంద్ర ప్రభుత్వం సంబంధించిన civil supply scam, Amrut scam, Kodangal lift irrigation, దీని మీద ఏది కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం స్పందించదు, కేంద్ర ప్రభుత్వం స్పందించదు. కేవలం ఇలా టార్గెట్ అంతా కూడా తెలంగాణ రాష్ట్రం సాధించిన కేసీఆర్ గారిని ఈరోజు ఇబ్బంది పెట్టేలో భాగంగానే ఈరోజు కమిషన్ నోటీసులు పంపిండు. ఇది మార్చి 13, 2024లో జస్టిస్ ఘోష్ కమిషన్ వేశారు. మీరు సంతోషం. ఏమని చెప్పారు ఆ రోజు మీరు? 100 రోజుల లోపల మీరు ఈ కమిషన్ యొక్క తీర్పు విడుదలయాలి, రిపోర్ట్ ఇవ్వాలి 100 రోజులు అని చెప్పేశారు. మార్చి 13, 2024 ఇచ్చిండ్రు. దాని తర్వాత 100 రోజులు పోయినాయి. జూన్ 29 నాడు మళ్ళొక్కసారి ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. ఆగస్టు 25 నాడు మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. నవంబర్ 12 నాడు మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. డిసెంబర్ 21 నాడు నాలుగోసారి ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. మళ్ళా 2025 ఫిబ్రవరిలో ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. ఏప్రిల్ 29లో ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. అంటే సుమారు సంవత్సరం మీద 3 నెలలు ఎక్స్టెన్షన్ ఇస్తూ పోయినరు. చివరిగా ఈ నెల మే 31వ తారీఖు లోపల కమిషన్ రిపోర్ట్ ఇస్తాము అని చెప్పేసి ఈ చిట్చాట్లో జస్టిస్ ఘోష్ గారే చెప్పడం జరిగింది. ఇక రాజకీయ నాయకులు పిలిచే అవసరం లేదు. ఆల్మోస్ట్ ఆల్ ఇంకా స్మిత సబర్వాల్తో పాటు అందరూ పిలవడం జరిగింది. ఇక రిపోర్ట్ ఇస్తామని చెప్పేసి ఇచ్చే సమయం లోపలే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం గట్టెట్లిస్తావు నువ్వు అని చెప్పి మళ్ళా 2 నెలలు నిన్న ఎక్స్టెన్షన్ చేసిండు. నిన్న 19 తారీఖు నాడు మళ్ళా ఎక్స్టెన్షన్ చేసిండ్రు 1 మంత్ కోసం ఇచ్చి ఇగో వీళ్ళ పేర్లు కూడా నోటీసులు ఇచ్చేసి చేసి ఒక రాజకీయ కక్ష సాధించలో భాగంగా ఈరోజు కమిషన్ ఇవ్వడం జరిగింది. ఈ కమిషన్ అనేది రాజకీయ కక్షలో భాగంగా కేసీఆర్ గారి మీద విషం జీవితంలో భాగంగానే కావాల్సుకొని ఈ నెల ఇచ్చేది. ఇక మీకు ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని విలువము కమిషన్ రిపోర్ట్ ఇస్తాను మినిమంట్లో మళ్ళీ వీళ్ళ ముగ్గురు పేరు రిపోర్ట్ ఇచ్చినంటే నీ రాజకీయ కక్ష కాదా ఇందులో?
కాదా? నిన్నాక మొన్న రిపోర్ట్ ఇచ్చేసిండ్రు, నోటీసులే రావు, ప్రెస్ రిలీజ్ చేసిండ్రు, నోటీసులు చేరకముందే సమాచారం చేరవేసేసిండ్రు, ఇక వీళ్ళందరికీ నోటీసులు పోతున్నాయని చెప్పేసి. ఇది రాజకీయ కక్ష కాదా? ఈరోజు నోటీసులు అందకముందే ఇవ్వడం చెప్పింది. ఆ రోజు కూడా మేము కూడా చూడడం జరిగింది. మేము 85 పిల్లర్లలో మేము కూడా పర్యటించాము. ఆ 3 పిల్లర్లు మాత్రమే కుంగిపోయినాయి. అదే రోజు కూడా మీరు ప్రభుత్వం మొత్తం చేసి కూలిపోయింది, మొత్తం కూలగొడతామన్నారు. సంవత్సరం మీద 6 నెలలు అయింది, చెక్కు చెదిరిందా? ఎందుకు నీళ్ళు ఆపలేదు మీరు? కిందికి నీళ్ళు? నేను రేవంత్ రెడ్డి ఒకటే సూటిగా ప్రశ్న అడుగుతున్నాను. కొత్తగా ఇల్లు కట్టుకుంటాం, ఇల్లు కట్టినప్పుడు బాత్రూంలో చిన్న లీక్ అవుతుంది, బాత్రూమ్ రిపేర్ చేసుకుంటావా, ఇల్లు మొత్తం కూలగొడతావా? బాత్రూమ్ రిపేర్ చేసుకోవా? కొత్తగా కట్టిన ఇంట్లలో చిన్న రిపేర్ అయితే బాత్రూమ్ రిపేర్ చేసుకుని మళ్ళీ చదువుకుంటావు కదా, జనరల్గా లీక్ అయ్యాలి అంటే కదా, అయితే దానికి ఇల్లు మొత్తం కూలగొడతావా? ఈరోజు ఒక కొత్త బస్సు కొని టైర్కు చిన్న ఫంక్షన్ అయితే టైర్ బస్సే కాలబెడతావా నువ్వు? బస్సు మొత్తం కాలిపోయింది అంటావా? ఇది నీ మూర్ఖత్వపు ఆలోచనతోటి ఈరోజు తెచ్చుకున్న తెలంగాణలో అయోమయం గురి చేస్తున్నారు. నేను ఒక్కటే చెప్తున్నాను, ఈరోజు నేను కూడా 4 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం రాకముందు కాంగ్రెస్ పరిపాలన కూడా ఉన్నాను నేను ఎమ్మెల్యేగా. 40-50 సంవత్సరాలు అరగోసపడ్డాం. ఇదే కరీంనగర్లలో ఒక ఎకరం పండియాలంటే కూడా ముప్పు తిప్పలు పడే పరిస్థితి వచ్చింది. సగ భూములు ఎడారిగా ఉండే. మీరు తమ్మిడి హెట్టికాడ ఏదో పూజ చేసిరు, 8 సంవత్సరాలే అది తట్టె మట్టి తీయలేదు, కనీసం అనుమతులు పొందలేదు. నువ్వు తమ్మిడి హెట్టిగట్ట నువ్వు కట్టింటే ఈ కాళేశ్వరం ఎందుకు కడదు? తెలంగాణ ఎడారి ఉన్నదనే కదా కేసీఆర్ ఆలోచన చేసుకొని ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిండ్రు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినాక మొట్టమొదటిగా కరీంనగర్ జిల్లాలో భూమికి బరువైన పంట వండి వాస్తవం కాదా? మిడుమానేరు నిండింది, ఎల్ఎండి నిండింది, మొత్తం జలాశయాలు నిండినాయి. భారతదేశంలో పంజాబ్ నుంచి పంట తీసినాం ఈరోజు. మరి కాళేశ్వరం ప్రాజెక్టు ఎంత బెనిఫిట్ ఉన్నాక మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, నీళ్ళన్నీ కూడా మొత్తం రిపేర్ కూడా కిందికి పంపించేసినావు కదా. ఈరోజు ఎల్ఎండి మిడ్మానేరు ఎండిపోతే నీటి యుద్ధాలు జరుగుతున్నాయి. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో నీటి యుద్ధాలు మళ్ళీ వచ్చినాయి. కరీంనగర్ లాంటి ప్రాంతాలలో 5 రోజులకోసారి నీళ్ళు ఇచ్చే పరిస్థితి వచ్చింది. దీనికి కారణం అప్పుడు కాళేశ్వరం కట్టింది కదా, కాళేశ్వరంలో నీళ్ళు వచ్చింది కదా. ఈరోజు నీ ఫెయిల్యూర్ వలన 3 రిపేర్లు చేయక సంవత్సరం నుంచి నీళ్ళు మొత్తం కూడా ఆంధ్ర ప్రాంతంకు పోవడం వలన మళ్ళీ తెలంగాణ ఎండబెట్టిన ప్రభుత్వం మీది, మీ మీద వేయాలి కమిషన్. నిన్న కాక మొన్న గుల్జార్ హౌస్లో 17 మంది చనిపోయారు. ఒక్కసారి నా సీఎం గారు పోయి పరామర్శించారు? అక్కడ పోయారా?
ఇది మీ యొక్క చరిత్ర. మా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమాజం కోసము ఆయననే పెద్ద విజిలెన్స్ ఆఫీసర్గా అద్భుతంగా డిజైన్ చేసుకొని ఇక్కడ కరప్షన్కు తావు లేకుండా మొబిలైజేషన్ అడ్వాన్సులు తీసేసిన ఘనత కూడా ఈరోజు కేసీఆర్ గారిది. ఇవ్వకుండా కాళేశ్వరం ప్రాజెక్టు కడితే, తెలంగాణ సమాజం కడితే ఇంత విషయం చెబుతున్నా మీరు. ఇది తెలంగాణ సమాజం మీద మీరు ఇచ్చే నోటీసుగా భావిస్తాం. తెచ్చుకున్న తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టేలో భాగంగానే ఉన్నది. కాబట్టి ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, మీ 20% 30% కమిషన్ డైవర్ట్ చేసేందుకే మా యొక్క కమిషన్ యొక్క మా సీఎంకు మా కేసీఆర్ గారికి మీ యొక్క కమిషన్ నోటీసులు ఈ ప్రజల్లో మరచటానికే, ప్రజలలో ఒక నెగటివ్ థింకింగ్ మలచడానికే క్లోజ్ అయ్యే కమిషన్కు మళ్ళా ఈరోజు మళ్ళీ ముగ్గురు నోటీసులు అంటే కావాల్సుకుని క్రియేటివ్ చేసుకొని ఈరోజు ఒక పైశాచిక ఆనందం పొందటానికి ఈరోజు ఎక్స్టెన్షన్ చేసి కమిషన్ మళ్ళీ 1 మంత్ ఎక్స్టెండ్ చేసి ఈ మూడు పీర్లు 19వ తారీఖు నాడు జియో ఎక్స్టెండ్ చేస్తే 20వ తారీఖు నాడు వీళ్ళు ముగ్గురు నోటీస్ ఇచ్చారు. అంతర్యామి ఉంది. కాబట్టి ఇది డెఫినెట్గా తెలంగాణ సమాజం మొత్తం చూస్తుంది. ఎక్కడ కూడా భయపడే సమస్య లేదు. కేసీఆర్ నిజంగానే ఇటువంటి భయపడితే గిట్ట తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చేటోళ్ళు కాదు, మీ కమిషన్లో భయపడేటోళ్ళు కాదు. మేము ఒక్కటి మాత్రం చెప్తున్నాం, ఈరోజు ఏదో కేసీఆర్కు నోటీస్ ఇచ్చిన పరిస్థితి మీరు ఇచ్చిన నోటీస్ మొత్తం కూడా తెలంగాణ ప్రజల గుండెల్లో కూడా ఈరోజు బాధ పెడుతుంది. కాళేశ్వరం మీద నీళ్లు ఉపయోగించుకొని లక్షలాది బీడు భూములను ఈరోజు దున్నుకున్న వాళ్ళందరూ కూడా రైతులు బాధపడుతున్నారు. ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా కాళేశ్వరం నీళ్లు వాడుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాధపడే సమాజం. ఇంత మంచి గొప్ప కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ 60 సంవత్సరాలు చేయండి, ఈరోజు కేసీఆర్ గారు 3 సంవత్సరాలు చేస్తే విషయం చిమ్ముతున్నారని చెప్పేసి ఈరోజు ప్రజలలో ఒక ఏవగ్యం తయారైంది రేవంత్ రెడ్డి గారి మీద. ఇప్పటికైనా ఇట్లా మానుకో, తెచ్చిన తెలంగాణ కేసీఆర్ మీద విషం చిమ్ముడు మానుకోండి. నీకు నువ్వు సమాజం నువ్వు 42 గ్యారెంటీ ఆ గ్యారెంటీ ఆ గ్యారెంటీ ఆ గ్యారెంటీల మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీ కమిషన్ల మీద మీ యొక్క సెక్రటరియట్లో కానీ అక్కడ కమిషన్ల దందా నడుస్తుంది, దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. కానీ ఈ కేసీఆర్ విషయం మీరు బంద్ చేయమని చెప్పేసి డెఫినెట్గా రేపు తెలంగాణ సమాజం కూడా అందరూ స్పందిస్తారు. తెలంగాణ ఉద్యమం ఎట్లయితే కేసీఆర్ వెంట నడిచిండ్రో ఈరోజు మన తెలంగాణ సమాజం మొత్తం కూడా కేసీఆర్ గారికి అండగా ఉంటాయని చెప్పేసి మేము హెచ్చరించడం జరుగుతుంది.